హాస్పిటల్స్ చుట్టూ తిరిగి వేలు లక్షలు ఖర్చు పెట్టి మేము అలసిపోయాం, ఇంకా మా వల్ల కాదు, అసలు ప్రెగ్నెన్సీ మీద ఆశలే వదిలేసుకున్నాం అనుకుంటున్నారు కదా చాలామంది. సో మీ అందరి కోసం ఒకటి అమృత బాణంలా, రామ బాణంలా పనిచేసేది ఒకటి నేను తీసుకొచ్చాను. అదేంటి అంటే seed cycling. మీరు ఎలా చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎన్ని రోజులు చేయాలి, ఇవన్నీ కూడా కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ నేను మీకు ఈ వీడియోలో ఇస్తాను. మీరు ఈ వీడియోని ఏం చేయాలంటే ఫస్ట్ నేను ఇంత ఇన్ఫర్మేషన్ మీకోసం కలెక్ట్ చేసి ఇస్తున్నందుకు ఫస్ట్ అయితే వీడియోని ఒక లైక్ చేసి పెట్టండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మీకు యూజ్ అవుతుంది, వీడియో హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలాగే ఈ సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది అనమాట. సో ఒకరి లైఫ్ని మీరు సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. సో ఒక like is equals to one life, ఓకేనా? మరి ఇంకెందుకు లేటు, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. హలో అందరికీ, నేను మీ Bhargavi. Welcome back to our channel Bhargavi muchatlu. చాలా మంది అక్క మాకు పెళ్ళై ఇన్ని సంవత్సరాలు అవుతుంది, మాకు ఇంకా ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ రాలేదు, లేదా మాకు ట్యూబ్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఇర్రెగ్యులర్ సైకిల్స్ లేవు, పీరియడ్స్ అంతా రెగ్యులర్గానే ఉంది, పిసిఓడి లేదు, థైరాయిడ్ లేదు, ఇవేమీ లేవు, కానీ ఎగ్ క్వాలిటీ బాగాలేదు అంటున్నారు, ఎగ్ టైంకి రిలీజ్ అవ్వట్లేదు, ఎగ్ క్వాలిటీగా రిలీజ్ అవ్వట్లేదు, అందుకని ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటున్నారు. దీంతోపాటు చాలామంది ట్రీట్మెంట్ తీసుకొని అలసిపోయి ఎగ్ సరిగ్గా లేకపోవడం వల్ల, ఎగ్ టైంకి రిలీజ్ అవ్వకపోవడం వల్ల, ఎగ్ మంచిగా రప్చర్ అవ్వకపోవడం వల్ల మాకు ప్రెగ్నెన్సీ అందట్లేదు అంటున్నారు. వీటన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ ఉంది. నేను చెప్పాను కదా ఇందాక మీకు seed cycling అని. సో ఈ seed cycling అంటే ఏంటి, ఈ seed cycling మనం ఎలా చేయాలి, ఎప్పుడు స్టార్ట్ చేయాలని మీకు చెప్తాను. ఫస్ట్ seed cycling అంటే ఏంటో తెలుసుకుందాం. సో seed cycling అంటే మనము మనకు ట్వంటీ ఎయిట్ డేస్ సైకిల్ ఉంటుంది కదా, దాన్ని టూ పార్ట్స్గా డివైడ్ చేస్తాం అనమాట. అంటే one to fourteen days, next four fifteen to twenty eight days అనమాట. ట్వంటీ ఎయిట్ డేస్ కానీ థర్టీ డేస్ కానీ మన సైకిల్కి తగ్గట్టు, అంటే మన పీరియడ్ డేట్స్కి తగ్గట్టు. కొందరికి ట్వంటీ ఎయిట్ డేస్ ఉంటుంది, కొందరికి థర్టీ డేస్ ఉంటుంది అట్లా. సో జనరల్గా అయితే one to fourteen days, fifteen to twenty eight days అని సైకిల్ అనమాట. సో ఇందులో మనము వన్ టు ఫోర్టీన్ డేస్ ఏం చేస్తాము అని అంటే టూ టైప్స్ ఆఫ్ సీడ్స్ తీసుకుంటాం. ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఏం చేస్తామంటే ఇంకో టూ టైప్స్ ఆఫ్ సీడ్స్ తీసుకుంటాం. వాటిని మనం మార్నింగ్ నైట్ కన్జ్యూమ్ చేయాలి, అంటే తినాలన్నమాట. సో ఇట్లా మనం కంటిన్యూస్గా ఒక త్రీ మంత్స్ పాటు చేస్తే మన హెల్త్ అనేది ఎక్కడైతే మనకు రిపేర్ ఉందో ఆ రిపేర్ అంతా కూడా సెట్ అయిపోయి ఒక బేబీని మన యూట్రస్లోకి రావడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. సో అందుకని మీరు ఏం చేస్తారనంటే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ seed cycling గురించి ఒక పెన్ను పేపర్ కానీ లేదా మీ మొబైల్లోని నోట్స్లో అయినా రాసుకోండి, ఓకేనా? ఫస్ట్ నేను ఈ వీడియోలో చూపిస్తాను మనకి ఏమేం కావాలన్నీ. సో ఈ seed cycling స్టార్ట్ చేయాలంటే మన దగ్గర ఏమేమి ఉండాలో చూద్దాం. మన దగ్గర అయితే ముందు ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, నెక్స్ట్ వచ్చేసి గుమ్మడికాయ గింజలు అంటే పంప్కిన్ సీడ్స్, నెక్స్ట్ వచ్చేసి సన్ఫ్లవర్ సీడ్స్ అంటే సన్ఫ్లవర్ గింజలు, పొద్దుతిరుగుడు పువ్వు గింజలు అంటారు కదా, నూనె వాడుకుంటాం మనం ఆ గింజలు. నెక్స్ట్ వచ్చేసి మనకి నువ్వులు. నువ్వులు అందరికీ తెలిసినవి కదా, ఇంట్లో వంటల్లో కూడా వాడుకుంటూ ఉంటాం, నువ్వులు లడ్డు అవి చేసుకుంటూ ఉంటాం, ఆ నువ్వులు. ఈ నాలుగు ఉండాలన్నమాట. సో వీటిలో మనం ఫస్ట్ కావాల్సింది ఏంటి, ఫస్ట్ ఫోర్టీన్ డేస్ అంటే మనకు పీరియడ్ వచ్చిన డేని డే వన్ అంటాం, అవునా? అలా మనం ఫైవ్ డేస్ పాటు కౌంట్ చేసుకుంటాం కదా, ఫిఫ్త్ డే హెడ్ బాత్ చేసి ఇంట్లో వస్తాం కదా. సో అట్లా ఫైవ్ డేస్ కాకుండా ఇంకొక నైన్ డేస్, ఇవన్నీ కలిపితే మనకు ఫోర్టీన్ డేస్ అనమాట. డే వన్ అంటే మనకి పీరియడ్ వచ్చిన డే నుంచి మిగతా ఇంకో తొమ్మిది రోజులు యాడ్ చేస్తే మొత్తానికి ఫోర్టీన్ డేస్. డే వన్ నుంచి మీరు కౌంట్ చేసుకుంటే తర్వాత వచ్చే రోజులు ఫోర్టీన్త్ డే వరకు మీరు కౌంట్ చేసి పెట్టుకోండి. అంటే మీకు ఈ మంత్ ఫస్ట్కి పీరియడ్ వచ్చిందనుకోండి, ఫోర్టీన్ డేస్ ఎప్పుడు అవుతాయి? ఫోర్టీన్త్కి కదా. ఆ పద ఆ పద్నాలుగు రోజులు ఆ ఫోర్టీన్ డేస్ మీరు టూ టైప్స్ ఆఫ్ సీడ్స్ తీసుకోవాలన్నమాట. అంటే ఏం తీసుకుంటారైతే ఫస్ట్ వచ్చేసి మీకు ఫ్లాక్స్ సీడ్స్ అంటే అవిసె గింజలు, నెక్స్ట్ వాటితో పాటు కాంబినేషన్గా ఏం తీసుకోవాలంటే గుమ్మడికాయ గింజలు. ఈ రెండు కూడా సమపాలంలో అంటే ఈక్వల్ క్వాంటిటీలో తీసుకో ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. అంటే వీటిని ఎట్లా తీసుకోవాలంటే వీటి ఫస్ట్ అయితే ఈ స్టేజ్ని ఏమంటారో చూద్దాం. ఫస్ట్ దీన్ని అయితే ఫాలిక్యులర్ స్టేజ్ అంటారనమాట. అంటే ఈ స్టేజ్లో ఈ ఫోర్టీన్ డేస్లో మనకి ఎగ్ అనేది, అంటే మనకి ఎగ్ ఎలా ఉంది, ఇప్పుడు మనకి డే వన్ పీరియడ్ వచ్చింది, డే టూ నుంచి మనకు ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, మనకి రెండు వైపులా కూడా ఈ ట్యూబ్స్ ఉంటాయి కదా, యూట్రస్ ట్యూబ్స్. సో ఇది యూట్రస్, యూట్రస్కి రెండు ట్యూబ్స్ ఉంటాయి కదా, ఈ రెండు ట్యూబ్స్లో నుంచి కూడా మనకి ఎగ్స్ అనేవి రిలీజ్ అవుతాయి అనమాట ఎవ్రీ మంత్. సో ఇందులో ఎగ్స్ అనేవి గ్రో అవుతాయి. ఇక్కడ మనకి రెండు ఎగ్స్ గ్రో అయినప్పుడు ఇక్కడ కొన్ని ఎగ్స్, ఇక్కడ కొన్ని ఎగ్స్, అందులో మంచి క్వాలిటీవి కొంచెం డెవలప్ అయ్యి అలా ముందుకు వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఏ ఎగ్ అయితే క్వాలిటీ బాగుందో అది రిలీజ్ అవుతుంది. రిలీజ్ అయ్యి రప్చర్ అయ్యి మనకి ఒకవేళ బేబీ ఫామ్ అయ్యేది ఉంటే అవుతుంది, లేదంటే ఆ మంత్ మనకి పీరియడ్ వచ్చేస్తుంది. ఈ ఫోర్టీన్ డేస్ని మనం ఫాలిక్యులర్ స్టేజ్ అంటాం. అంటే మనం అందుకనే హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కూడా ఫాలిక్యులర్ స్టడీ అని చేస్తారు కదా డాక్టర్స్, అంటే మన సెకండ్ డే నుంచి ఫోర్టీన్త్ డే వరకే, అందుకని దీన్ని ఫాలిక్యులర్ ఫేజ్ అంటారనమాట. ఈ ఫాలిక్యులర్ ఫేజ్లో ఎగ్ మనకి మంచిగా డెవలప్ అవ్వడానికి హెల్ప్ అయ్యేవి ఏంటి అని అంటే ఈ అవిసె గింజలు, ఈ గుమ్మడికాయ గింజలు అనమాట. ఈ రెండింటిని కూడా మనం సేమ్ క్వాంటిటీలో అయితే తీసుకోవాలి. ఎప్పుడు తీసుకోవాలి అని అంటే ఎర్లీ మార్నింగ్, అంటే పొద్దు పొద్దున్నే మీరైతే లేవగానే ఫస్ట్ బ్రష్ చేయగానే ఏం తినకుండా పరిగడుపున తీసుకోవాలి. దీనికంటే ముందు నేను లాస్ట్ వీడియోలో ఒక విషయం చెప్పాను. ఏంటి అని అంటే పిసిఓడి కానీ, irregular periods కానీ, ఇలా infertility ఇష్యూస్ ఎవరైనా ఉన్న వాళ్ళు ఫస్ట్ లేవగానే బ్రష్ చేయగానే ఫస్ట్ ఏం చేయాలంటే ఒక టీ స్పూను ఆవు నెయ్యి, స్వచ్ఛమైన ఆవు నెయ్యి తీసుకోవాలి, అంటే తినాలని చెప్పాను. తిన్న తర్వాత మనకు వెంటనే వాటర్ తాగాలనిపిస్తుంది కదా, ఆ వాటర్ మీరు నార్మల్ వాటర్ కాకుండా మూన్ లైట్ చార్జ్డ్ వాటర్ తాగండి అని చెప్పాను నేను. మూన్ లైట్ చార్జ్డ్ వాటర్ అంటే ఏంటి అనేది నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, my journey from P C O D pregnancy అని. అందులో నేను మూన్ లైట్ చార్జ్డ్ వాటర్ గురించి కూడా చెప్పాను. సో ఇక్కడ కూడా ఒకసారి బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూన్ లైట్ చార్జ్డ్ వాటర్ అంటే ఏంటంటే రోజు ప్రతిరోజు కూడా మనము ఒక గ్లాస్, అంటే గాజు glass, plastic glass, steel glass కాదు, గాజు గ్లాసులో వాటర్ తీసుకొని టెర్రస్ మీద కానీ లేదా ఇంటి బయట గోడ మీద కానీ ఆరు బయట అట్లా పెట్టేసి దాని మీద ఒక గాజు మూత కానీ గాజు బౌల్ కానీ క్లోజ్ చేయాలన్నమాట. అది నైట్ అంతా పెట్టేసేయాలి. నైట్ అంతా కూడా అది మూన్ లైట్కి ఆ వాటర్ అనేది ఛార్జ్ అయిపోతుంది. ఆ వాటర్ని మనం పొద్దున్న తాగాలి, ఓకేనా? సో ఒక టీ స్పూన్ నెయ్యి తిన్న తర్వాత ఆ మూన్ లైట్ చార్జ్డ్ వాటర్ తాగిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా గ్యాప్ ఇచ్చేసిన తర్వాత మీరేం చేయాలంటే ఈ flax seeds plus pumpkin seeds అంటే అవిసె గింజలు ప్లస్ గుమ్మడికాయ గింజలు, వీటిని రెండింటిని కూడా ఇదొక టీ స్పూను అదొక టీ స్పూను వేయించినవి కాదు, పచ్చివే. ఇది ఒక టీ స్పూన్, అదొక టీ స్పూన్ తీసుకొని తినేయాలి. మేము ఇలా తినలేకపోతున్నాము, మేము అసలు నమ్మలేకపోతున్నాం, అట్లా మాకు చాలా కష్టంగా ఉంది తినలేకపోతున్నాం అంటే మీకు ఒక టిప్ చెప్తా. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ఇవొక కప్పు అంటే ఫ్లాక్స్ సీడ్స్ ఒక కప్పు, పంకిన్ సీడ్స్ అంటే గుమ్మడికాయ గింజలు ఒక కప్పు, ఈ రెండు కూడా తీసుకొని రెండింటిని మిక్సీలో వేసేసి పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసి పెట్టేసుకుంటారు కదా, దీన్ని ఒక బాక్స్లో వేసుకోండి. మీకు ఒక వన్ వీక్ టెన్ డేస్ పాటు వస్తుందన్నమాట. సో ఈ ఫోర్టీన్ డేస్కి సరిపోతుంది మ్యాక్సిమం. సో మనం డైరెక్ట్గా గింజలు తీసుకుంటున్నాము, ఇదొక స్పూన్ ఇదొక స్పూన్ తీసుకుంటాం. మరి రెండింటి పౌడర్ చేస్తే క్వాంటిటీ తక్కువైపోతుంది కదా. సో ఏం చేస్తారంటే మీరు జస్ట్ ఒక స్పూన్ తీసుకొని వాటర్లో కలిపేసేసుకొని తాగేయడమే, అంతే. ఓకేనా? ఇలా వాటర్ తాగేసిన తర్వాత మీరు ఏం చేయాలి నెక్స్ట్, ఇంకా మీరు డైట్ ఫాలో అవుతాను అంటే కనుక మీరు స్ప్రౌట్స్ తినొచ్చు, అంటే మొలకెత్తిన గింజలు తీసుకోవచ్చు. లేదంటే మీ ఇష్టమైన ఫుడ్ తీసుకొని అంటే తీసుకోవాలి అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక వన్ అవర్, ఒక అట్లీస్ట్ ఒక వన్ అవర్ అంటే ఒక గంట టైం గ్యాప్ ఇచ్చిన తర్వాత మీరు ఫుడ్ అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇది ఇట్లా మీరు ఎప్పుడు చేయాలి, వన్ టు ఫోర్టీన్ డేస్ అంటే మీ పీరియడ్ వచ్చిన ఫస్ట్ డే నుంచి ఫోర్టీన్ డేస్ వరకు చేయాలి. నెక్స్ట్ వచ్చేసి మనకు ల్యూటిల్ ఫేజ్ అంటే సెకండ్ ఫేజ్ ఏంటి అని అంటే ఫిఫ్టీన్త్ డే నుంచి ట్వంటీ ఎయిత్ డే అనమాట. ఈ పద్నాలుగు రోజులు ఏంటి అని అంటే మనకి ఎగ్ అనేది ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో బాగా డెవలప్ అయింది కదా, ఇది అనేది మంచిగా రిలీజ్ అవ్వాలి. రిలీజ్ అయిన ఎగ్ మంచిగా స్పర్మ్తో కలిసి ఒక బేబీని ఫామ్ చేయాలి అంటే ఈ నెక్స్ట్ వచ్చే ఫోర్టీన్ డేస్ అనేది బాగా మనకు హెల్ప్ అవుతాయి అనమాట. సో అందుకని మనం ఇక్కడ ఏం చేయాలి అని అంటే ఈ రిలీజ్ అయ్యే ఎగ్ మంచిగా రిలీజ్ అవ్వాలి, మంచిగా రప్చర్ అవ్వాలి అంటే మంచిగా బయటికి రావాలి ఎగ్ అని అంటే మనం ఏం చేయాలి అంటే ఈ ఫేస్లో మనము సన్ఫ్లవర్ సీడ్స్ అంటే సన్ఫ్లవర్ గింజలు, అట్లనే నువ్వులు అయితే తీసుకోవాలన్నమాట, తెల్ల నువ్వులు, ఓకేనా, సెసమే సీడ్స్. వీటిని కూడా సేమ్ ఒక స్పూను అవి ఒక స్పూను డైరెక్ట్గా తింటామంటే తినండి మార్నింగ్. తినలేము అనుకుంటే వీటి రెండింటిని కూడా ఒక్కొక్క బౌల్ చొప్పున తీసుకొని సేమ్ క్వాంటిటీలో మిక్సీ వేసేసుకొని పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. దీన్ని మనకి నెక్స్ట్ ఫోర్టీన్ డేస్ అంతా కూడా వాడేసుకోవచ్చు అనమాట. సో ఒక స్పూన్ పౌడర్ తీసుకొని కొన్ని వాటర్లో కలిపేసేసుకొని కళ్ళు మూసుకొని మింగేయండి, అంతే. దీన్ని మీరు ఫస్ట్ ఫోర్టీన్ డేస్ కూడా ఆ పౌడర్ని మార్నింగ్ పరిగడుపున తాగాలి. నైట్ ఇంకొక వన్ అవర్ అయితే పడుకుంటాము అన్నప్పుడు ఆ పౌడర్ తాగేసి మళ్ళీ ఒకసారి వాటర్లో ఒక టీ స్పూన్ కలిపేసుకొని తాగేసి నైట్ ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వాకింగ్ చేసి పడుకోండి. నెక్స్ట్ ఈ ఫోర్టీన్ డేస్ పౌడర్ కూడా మీరు మార్నింగ్ తీసుకుంటారు కదా ఎర్లీ మార్నింగ్, తర్వాత నైట్ కూడా మళ్ళీ ఏం చేస్తారంటే మీరు డిన్నర్ చేసేసిన తర్వాత ఇంకో వన్ అవర్ అయితే మీరు పడుకుంటారు అన్నప్పుడు ఈ పౌడర్ని కొద్దిగా వాటర్లో తీసుకొని ఒక టీ స్పూన్ పౌడర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని కళ్ళు మూసుకొని తాగేయండి. తాగేసి జస్ట్ ఒక అట్లీస్ట్ ఒక టెన్ మినిట్స్ ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ చేయండి. వాకింగ్ చేసేసి హాయిగా పడుకోండి, ఓకేనా. ఇలా చేయడం వల్ల మీకు ఫస్ట్ ఫోర్టీన్ డేస్లో ఎగ్ బాగా డెవలప్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఫోర్టీన్ డేస్లో ఎగ్ అనేది మంచిగా రిలీజ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది. సో ఇలా మనము seed cycling అనేది చేస్తున్నాం అనమాట. ఈ ఫోర్టీన్ డేస్ ఒక సీడ్స్, ఈ ఫోర్టీన్ డేస్ రెండు రకాల సీడ్స్, వీటితోని మనం సైకిల్ లాగా చేస్తున్నాం కదా. సో ఇది seed cycling అనమాట. దీనివల్ల మనకి ఓవరీస్ అనేవి మంచిగా హెల్తీగా ఉంటాయి, మంచి ఎగ్ రిలీజ్ అవుతుంది, కరెక్ట్ టైంకి ఎగ్ రిలీజ్ అవుతుంది, కరెక్ట్ టైంకి ఎగ్ రప్చర్ అవుతుంది అండ్ ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ నైంటీ నైన్ పర్సెంట్ ఉంటాయన్నమాట.
ఎవరైతే చాలా హాస్పిటల్స్ చుట్టూ తిరిగి చాలా ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా ఇది ఒక వరం అనే చెప్పాలి ఈ వీడియో. ఎందుకు అని అంటే అంత బాగా పనిచేస్తుంది. నేను కూడా త్రీ మంత్స్ చేసిన తర్వాత నాకు సెకండ్ మంత్ టూ మంత్స్ కంటిన్యూస్గా చేశాను, థర్డ్ మంత్లో నాకు రిజల్ట్ వచ్చేసింది, ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది. సో మీ అందరు కూడా ట్రై చేసి మంచిగా హ్యాపీగా పాజిటివ్ రిజల్ట్తోని నాకు మళ్ళీ ఈ వీడియో కింద వచ్చి అక్క మాకు పాజిటివ్ రిజల్ట్ వచ్చింది అని మీరు కమెంట్ చేస్తే నాకు అంతే చాలు. నా వల్ల ఒకరి లైఫ్ సేవ్ అయినా నేను అంతే హ్యాపీగా ఫీల్ అవుతాను. సో మీరు అందరు కూడా ఈ ప్రాసెస్ అంటే ఈ సీడ్ సైక్లింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేసి మీ అందరు కూడా పాజిటివ్ రిజల్ట్ రావాలి. అలాగే ఇది పెళ్ళైన వాళ్ళు మాత్రమే కాదు, పెళ్లి కాని అమ్మాయిలు కూడా చేయొచ్చు. ఎందుకు అని అంటే ఎవరికైనా కూడా ఓవరీస్ అనేది హెల్తీగా ఉండడం ఇంపార్టెంట్, అవునా? మన యూట్రస్ అనేది హెల్తీగా ఉండడం ఇంపార్టెంట్. రేపు పెళ్ళైన తర్వాత మంచి హెల్తీ బేబీస్ రావాలి మనకి అని అంటే ఇప్పుడు నుంచి మన హెల్త్ని మనం కాపాడుకోవాలి, మన ఓవరీస్ని మన యూట్రస్ని మనం కాపాడుకోవాలి. అలా ఉండాలి అని అంటే ఈ seed cycling అనేది మీరు చేస్తూ ఉంటే మీ బాడీ అనేది ట్యూన్ అవుతుంది, మీ బాడీ అనేది మంచిగా సెట్ అయిపోతుంది అనమాట ఎక్కడైతే ప్రాబ్లం ఉందో అక్కడ. సో దీనివల్ల మనకి ఇంకా హెయిర్ ప్రాబ్లమ్స్ కానీ ఇవన్నీ కూడా ఏం రాకుండా ఉంటే మన స్కిన్ కూడా చాలా హెల్తీగా గ్లోయింగ్గా ఉంటుంది. ఓకేనా? మీ అందరికీ హెల్ప్ అయిందని అనుకుంటున్నారు. వస్తే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ని ఇంకెవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది, ఎవరైనా ఇట్లానే infertility తో బాధపడుతున్నారు అనుకుంటే వాళ్ళకి మాత్రం షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. సో మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తా. అంతవరకు టాటా, బాయ్ బాయ్.